నిర్మల నుంచి ఈరోజు వంట కోసం ఏదో ప్రిపేర్ చేస్తుంది. నాకైతే బాగా నచ్చింది. ఓయ్ ఫ్రెండ్స్, తోట దగ్గరికి అయితే వస్తాను నేను. మా కొండ దగ్గర కూడా ఈ చెట్టు చూడండి, చాలా పెద్ద చెట్టు, అడ్డంగా విరిగి పడిపోయింది అనమాట. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఇప్పుడు టైం వచ్చి ఉదయం 6:30 అయితే అవుతుంది. జతిన్ వాళ్ళు ఏమొచ్చి ఇంకా లేవలేదన్నమాట. చూడండి, ఇంకా పడుకొని ఉన్నారు. వీళ్ళిద్దరిని పడుకొని పెడితే ఒక దగ్గర ఉండరు, అటొకరు ఇటొకరు. చిట్టితల్లి అయితే చూడండి, జతినేమొంచి ఈ శివారున ఉన్నాడు, చిట్టి తల్లి ఏమొంచి ఇక్కడ ఉంది. ఏంది ఇది? ఇది ఇక్కడ పడుకుంది చిట్టి తల్లి. వీళ్ళు లేవడానికి 7 గంటలలాగా అవుతుంది, అప్పటికి లేస్తారనమాట. స్కూల్కి వెళ్ళడానికి కూడాను ఇంకా 7 గంటలు లేస్తాడు. 7 గంటలు లేచి బ్రష్ చేసి స్నానం చేసి రెడీ అవ్వడానికి కరెక్ట్ 8, 8:30 మొత్తం తినేసి అవన్నీ రెడీ అవ్వడానికి వీడు ఆ టైం అయిపోద్ది. వెంటనే ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోతాడు. చిట్టి తల్లి ఏమొంచి నిన్న చూడండి ఎలా చేసింది. ఇక్కడ చూస్తున్నారు కదా, అద్దం దగ్గర ఏమొంచి గోల్ రంగు మొత్తం అంతా రాసింది, మామూలుగా లేదు. పైన అయితే అందలేదు కదా, ఇక్కడ అనమాట ఇదంతా కూడాను. ఇంకా ఇది పోతుందో పోదో తెలియదు మరి. ఇది ఏమంచి పోదనుకుంటాను, చాలా గట్టిగా అంటేసింది. గోల్ రంగు ఇవ్వకపోతే ఏడిసింది, తీసిస్తేనేమంచి తీసుకొచ్చింది, ఇక్కడ రాసింది. ఇది నిర్మల ఏమంచి ఈరోజు వంట కోసం ఏదో ప్రిపేర్ చేస్తుంది, మీకైతే చూపిస్తాను. బయటనైతే ఉంది. నిర్మల ఏమంచి ఇక్కడ ఇది చేస్తుంది. ఈరోజు ఏంటి మా కూర?
పచ్చి కొమ్ములకి పడచ పిక్కలు కలుపుతున్నాను.
ఇది ఇక్కడైతే పనస పిక్కలు అయితే ఉన్నాయి. మేము పిక్కలు అనేసి అంటాం, కొన్ని ప్రాంతాల్లో గింజలు అనేసి అంటారు కదా. ఇలా చూడండి ఇలాగైతే ఉన్నాయి. ఈ పైన పొట్టులు అనేది ఉంది కదా, ఇదంతా కూడాను ఇదంతా కూడాను ఇలా తీసేయాలన్నమాట. తీసుకెళ్ళి రాయి దగ్గర ఎక్కడైనా రుబ్బితే ఇదంతా పోతుంది, ఇలాగ ఇలాగ వచ్చేస్తుంది. అప్పుడు కూరలో కాస్త మంచిగా ఉంటుంది కదమ్మా. కొమ్ములు అయితే ఆల్రెడీ మంచిగా బాగా చేసింది నిర్మల అయితే ఉంచేసింది. మీకు చూపిస్తాను. కోసి పెట్టుకున్న కొమ్ములు అయితే మీకు చూపిస్తాను. ఇక్కడైతే ఉన్నాయి చూడండి. ఇదైతే నిన్న రాత్రి నిర్మల అయితే మంచిగా దగ్గరికి కోసి ఈ విధంగా అయితే పెట్టింది. ఈ కొమ్ములు ఏమంచి మేమైతే తీసుకురాలేదు, మా అన్నయ్య వాళ్ళు అయితే తీసుకొచ్చి ఉండరు, ఎక్కువ అవుతే మాకు ఇచ్చారనమాట. ఇవి చూడండి, మంచిగా కోసి ఈ విధంగా పెట్టింది. వెంటనే తీసుకొచ్చి వెంటనే కూడాను ఈ వంట కూడా చేసుకోవచ్చు కదమ్మా, కట్ చేసి అలా కూడాను బాగుంటుంది. ఇలా కోసి పెట్టుకొని ఒకరోజు తర్వాత కూడాను ఉదయాన్న పూట ఈ విధంగా ఇవి కూడా వంట చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. వీటి కాంబినేషన్ పనసపిక్కలు చాలా బాగుంటాయి కదా నిర్మా.
బాగుంటుంది.
చూడండి, ఇందుకు తీసింది వచ్చింది. ఇదంతా తీసి శుభ్రం చేసుకోవాలి. నిర్మల నుంచి ఇక్కడ మొత్తం అంతా కూడా పైన పొట్టు ఈ విధంగా అయితే తీస్తుంది. మీకు చూపిస్తాను ఆగండి. రాయితో పొట్టు అనమాట. చూడండి, పైన ఆ పొర అంతా కూడా అలా తీసేస్తుంది.
కొద్దిగా ఇసుపుతో కూడిన పనే, కానీ కూర మాత్రం చాలా బాగుంటుంది. ఇదిగో ఈ రాయి తీసుకొని ఒక పనసపిక్కని కిందకు పెట్టుకొని అలా కొడతారనమాట. కొట్టేటప్పుడు ఒకసారి జాగ్రత్త కొట్టాలి. పండిన పనసపిక్కలు అయితే కొద్దిగా పచ్చి ఉన్నప్పుడు జారు జారుగా ఉంటాయి, జారిపోతే మన చేతికి మనం కొట్టుకుంటాం అనమాట. అది ఇవి సరిపోతాయి మనకు పనసపిక్కలు.
సరిపోతాయి.
ఇవైతే నేను అంటుకుంటే జారుగా అయిపోయి వాటర్ ఉన్నదిగా చేతిలో, అదిగో అలా జారిపోతాయి అన్నమాట కొట్టేటప్పుడు ఉండవు చేతికి. చూడండి, ఇదంతా కూడాను నీటిలో ఒక 10 నిమిషాలు ఈ విధంగా నానబెట్టి ఉంచి తీసుకెళ్ళి రాయి దగ్గర కానీ లేకుంటే ఎక్కడైనా మంచిగా రుద్దితే ఈ పైన పొరంతా కూడా పోతుంది. అవి తీసుకొచ్చి మనకు ఈ కూరలో అయితే కలిపేస్తారనమాట. చాలా బాగుంటుంది. మీకు అంతా కూడా మీకు చూపిస్తాం ఈరోజు. ఫ్రెండ్స్, బయట గాలి అయితే మామూలుగా లేదు, ఒకసారి చూడండి. అదేంటో కానీ వేరే ఊరికైతే బాగానే ఉంటుంది, మా ఊరికి వచ్చేసరికి ఇంకా గాలి అయితే మామూలుగా ఉండదు అనమాట. చూస్తున్నారు కదా, చాలా ఎక్కువ గాలి అయితే వస్తుంది. ఈ చెట్లన్నీ కూడా ఇంకా ఊగిపోతున్నాయి. ఒక్కొక్క దగ్గర అయితే చెట్లు మొత్తం అన్ని కూడా విరిగిపోయి ఉన్నాయన్నమాట. బయట మా తోటలకి కానీ కొండల్లో కానీ మామూలుగా లేవు, చెట్లు మొత్తం ఇంకా పడిపోయి ఉన్నాయి. నిర్మల పనసపిక్కలు ఏమంచి బాగా చేస్తుంది, కొన్ని మంచి కూడా బాగా చేసి ఆల్రెడీ పాత్రలు అయితే పెట్టింది చూడండి. అక్కడక్కడైతే ఉంటాయి కొద్దిగా పర్లేదు, అవి మొత్తం అంతా ఉంటేనే కొద్దిగా ప్రాబ్లం, కానీ అయితే బాగా చేస్తుంది. బాగా చేసిన తర్వాత వంట అయితే చేయాలి. వంట చేసేది మీకు అయితే చూపిస్తాను. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, నిర్మల ఏమంచి ఒకే దగ్గర కలిపేసింది కొమ్ములున్న తర్వాత ఏమంచి పనసపిక్కలు కూడాను. ఇప్పుడైతే పొయ్యి పైన అయితే పెడుతుంది. ఇది మంచిగా మంట అయితే వెలుగుతుంది. ఈ పక్కనేమంచి నీళ్ళైతే పెట్టింది. స్నానంకమ్మ ఇవి స్నానం కంట.
స్నానానికి.
ఇక్కడేమంచి కూర అయితే తయారు చేస్తుంది అన్నమాట. ఈ కూర ఏమంచి మంచిగా ఉడకనిద్దాము. ఉడికిన తర్వాత ఏమంచి పనసపిక్కలన తర్వాత మంచి అవి మంచిగా కలిసేలాగా కలపాలన్నమాట. రుబ్బితే కూర అయితే మంచి టేస్ట్గా అయితే వస్తుంది. మూతేసి మంచిగా మంట అయితే పెడదాం ఇప్పుడు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, కూర అయితే కొంతవరకు అయితే ఉడికింది. ఇప్పుడైతే కోసి పెట్టుకున్న టమాటాలు అయితే అందరూ కలిపేద్దాము. నిర్మల నుంచి కలిపేస్తుంది. ఇప్పుడైతే మూత పెట్టేసి కాసేపు ఉన్న తర్వాత మరలా నూరి పెట్టుకున్న కారం అయితే ఇందులో కలిపేద్దాము. చేతి కారం అయితే ఇంకా బాగుంటుంది. ఇక్కడ చూడండి, మంట అయితే చాలా మంచిగా వెలుగుతుంది. బయట గాలి అయితే మామూలుగా లేదు, దంచి కొడుతుంది అనమాట. వరుసలు కూడా పడేలా ఉన్నాయి. ఇది కాసేపు ఉండి ఇంకా కారం అయితే కలిపేద్దాం ఇందులో. ఫ్రెండ్స్ ఇక్కడ నిర్మల కూర కోసం చేతి కారం అయితే తయారు చేస్తుంది. ఏటేటి కలిపే నిర్మల?
పసుపు, తెల్ల ఉల్లి, ఉల్లిపాయ, అల్లం, మిరపకాయలు.
అంతేనా? సో ఇవైతే కలిపేసింది, కారం అయితే తయారు చేస్తుంది. అయిపోయిన తర్వాత తీసుకెళ్ళి కూరలు అయితే కలిపేద్దాము. ఫ్రెండ్స్ గత కొన్ని వీడియోస్లో అయితే మనల్ని చాలామంది కామెంట్స్ అయితే పెట్టారు, మీరు రాబోయే విధంగా తయారు చేస్తారనేసి. బియ్యం లేదంటే నూకలు ఒక 10-20 నిమిషాలు నానబెట్టేసి ఉండేసి ఈ విధంగా చేతి కారం తయారు చేసుకున్న రాయి దగ్గర అయితే ఈ విధంగా తీసుకొచ్చి నూరుతాం అనమాట. నూరిన తర్వాత దాన్ని చిన్న పిండిలాగా వస్తుంది, అంటే లిక్విడ్ లాగా వస్తుంది అనమాట. దాన్ని వాటర్తో కలిపి రాబైతే పెట్టుకుంటాం, మీకు చూపిస్తాం తర్వాత. మనం చేతికారం ఏ విధంగా తయారు చేసుకుంటాం ఆ విధంగానే తయారు చేసుకోవాలన్నమాట. మెత్తగా వచ్చేదాకా రుబ్బాలి. చూస్తున్నాం కదా, నిర్మల అయితే మంచిగా రుబ్బుతుంది. ఇది చివర్లో మనకైతే రాబగా అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. రాబ పెట్టుకునేది కూడా మీకైతే చూపిస్తాము.
చేతికారం నూరుకున్నాం కదా, ఇప్పుడైతే ఇక్కడ కలిపేసుకుందాం. కలుపుకున్న తర్వాత పిక్కలు ఉంటాయి కదా, పిక్కలు ఉడికి అవి అయితే రుబ్బుకోవాలి. ఇక్కడ
కారం వేసిన తర్వాత కలర్ కూడా మారిపోయిందమ్మా.
కారం వేసిన తర్వాత కలర్ మారుతుంది ఏ కూరకైనా.
అదే మంచిగా వచ్చింది. అది సరిపోద్దా? ఏమైనా కలుపుతావా వాటర్ ఏంటి?
సరిపోద్ది.
సరిపోద్దా? ఏటి చిట్టి, ఏటి ఏటి కావాలి నీకు? తీసుకోళ్ళు.
బండి కావాలంట, బండి బండి
చిట్టే మంచి ఈ బండి అయితే అడుగుతుంది, వాళ్ళు ఆడుకుంటారు కదా అది. అది వద్దుమా, వద్దు వద్దు చిట్టి. చిన్న ఇనుప ముక్క అవుతుంది, అదైతే తీస్తుంది.
సాధించేస్తుంది.
జాగ్రత్త, కాలు కసి పడిచేసుకుంటావు. ఇందా,
కలిపి ఇప్పుడైతే నేను కూర అయితే రుబ్బుతున్నాను. పిక్కలు అయితే బాగా ఉడికాయి కదా, ఇలా రుబ్బితే చిక్కగా అవుతుంది అన్నమాట కూర.
మంచి టేస్ట్ అయితే వస్తుంది అప్పుడు, చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా ఈ విధంగా చేసుకొని తినుంటే మాత్రం కామెంట్ చేయండి మాకు. ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అయిపోయి వచ్చింది. ఇప్పుడైతే తాలింపు అయితే పెట్టుకుందాం. ఇక్కడ రెడీగా ఉందన్నమాట. మేమైతే ఏ విధంగా తాలింపు అయితే సిద్ధం చేసుకుంటాం, మరి మీరు ఏ విధంగా చేసుకుంటారో కామెంట్ చేయండి. అదే కాసేపు ఉండి రా పెట్టుకొని కూర అయితే దించేసుకుందాము.
కూర అయితే బాగా మరిగి వచ్చింది. ఇప్పుడైతే కూర కూడా చాలా చిక్కగా అయిపోయింది. కొద్దిగా రాపెట్టుకుని దింపుకుందాం.
ఎక్కువ కలపకేమో మళ్ళీ చిక్కగా అయిపోద్ది మళ్ళీ.
చిక్కకుండా ఏమో అవ్వదు, బాగానే ఉంటుంది.
చూడండి, కూర అయితే మంచిగా కనిపిస్తుంది. ఇప్పుడైతే దించేసి ఇంకా తినడమే. జతినే మంచి ఇందాక నుంచి అన్నం ఇవ్వండి అన్నం ఇవ్వండి అంటున్నాడు, ఇక్కడ కూర్చున్నాడు. హాయ్ జతీన్, ఇటు చూడు. ఉంది ఇదిగోండి ఫ్రెండ్స్, అయిపోయినట్టమ్మా.
అయిపోయింది, దించుకోవడమే.
దించే అయితే తీసురా, ఇంటికి తీసుకొచ్చి వడ్డించేసి, ఆకలేస్తుంది నాకు కూడా, తినేద్దాము. ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అయిపోయింది, దించేసాం. ఇప్పుడైతే తింటున్నాము. టైం వచ్చి 9:30 అయితే అవుతుంది. ఈ టైంకి మేమైతే తినేస్తున్నాము. తినేసి ఇంకా తోటకైతే వెళ్ళాలి. నిర్మల ఏమంచి వడ్డిస్తుంది, జతిన్కి ఏమంచి ముందేస్తుంది, తినేస్తున్నాడు వీడు. ఎలాగుంది జతిన్, తిన్నావా లేదా ఇంకా? లేదు ఇంకా. ఏటిమా సింస కావాలా? ఇగో వేడి వేడిగా ఉంది, ఆగండి మీకు చల్లార్చిస్తాను నేను. ఇగో నిర్మల అయితే మొత్తానికి వడ్డించేసింది. ఇప్పుడైతే కూర్చొని తిందాం. ఈ వీడియో తీస్తుంటే నాకైతే నవ్వు వస్తుంది, ఎందుకంటే మేము కుడి చేత్తో తింటుంటే మంచి ఎడం చేత్తో తిన్నట్టు కనిపిస్తుంది అనమాట. అదేంటో కానీ కెమెరా మిర్రర్ అనుకుంటా, అది ఆఫ్ చేసిన ఆన్ చేసినా సరే అలాగే వస్తుంది. ఎట్నా వాటర్ కావాలా? తేమా నీళ్ళు కొద్దిగా వాటర్.
నానా ఓకే, తిను తినులే. ఎలాగుంది నిర్మ టేస్ట్? నాకైతే బాగా నచ్చింది. ఓయ్ తిను తిను. చిట్టి తల్లి ఏమని చూపిస్తుంది. ఇప్పుడైతే తిను తినులే. ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి ఇంకా కొండకైతే వెళ్ళాలి. కాఫీ తోటకి వెళ్ళేసి చాలా రోజులు అయింది, ఉన్నదంతా కూడా నేసుకోట్లు ఉన్నాం కదా. సో అక్కడ నుండి వచ్చిన తర్వాత ఇంకా కొండకైతే వెళ్ళలేదు. ఈరోజు అయితే కొండకు వెళ్ళేసి ఆ మొక్కలంతా కూడా అలా చూసుకొని రావాలి. ఏంటంటే పెద్దగా గాలులు అవన్నీ వీస్తున్నాయి కదా, ఆ చెట్లు కొమ్మలు అవన్నీ కూడా పడిపోయి ఇంకా ఇదైపోతున్నాయి. కొమ్మలన్నీ కూడా విరిగిపోయి పడిపోయి మొక్కలు కదిమేస్తున్నాయి అనమాట. అందుకని చెప్పేసి వెళ్ళాలి, వెళ్ళి చూసి రావాలి. అప్పుడప్పుడైనా వెళ్తుండాలి, లేదంటే ఇంకా తోట మొత్తం పాడైపోద్ది అనమాట.
ఏంటి
జతిన్కి ఏమంచి పంచపిక్కలు అయితే అడుగుతున్నాడు.
లేవు నాన్న,
ఇక్కడ ఏమంచి లేవు, దగ్గరికి రుబ్బేసాం లేవు నాన్న, వెతుకుతా నాకు ఉంటే ఇస్తాను.
మీ డాడీ మొత్తం రుబ్బేసాడు.
లేవు నాన్న. ఇది జతిన్ కానీ పాప కానీ మంచిగా తింటున్నారు. మాకు ఈ సంవత్సరం ఇది మొదటిసారి కదా అవి తినడానికి. ఈ వెదురు కొమ్ములతో కూర చేసుకొని తినడం అనేది మొదటిసారి. ఇంకా సీజన్ అయితే ఇంకా పూర్తిగా స్టార్ట్ అవ్వలేదు, మొదట్లో ఉన్నాయన్నమాట. స్టార్టింగ్ స్టార్టింగ్ ఇప్పుడు వస్తున్నాయి. మంచిగా అవుతున్నప్పుడు ఎప్పుడైనా వెళ్ళి ఈ కొమ్ముల కూర ఏ విధంగా సేకరిస్తాం ఏంటనేది ఇంకా వీడైతే చేద్దాము. అడవికి వెళ్ళనమాట మా కొండల్లో. తోటకు నువ్వు కూడా వస్తావా?
రాను.
రావా? సరే, నేనే వెళ్ళాలి, తోటకు వెళ్ళేసి రావాలన్నమాట.
నేను కూడా కద్దది.
నువ్వు కూడా వస్తావా? నువ్వు వచ్చావనుకో, నీ దగ్గర ఉన్న రక్తం మొత్తం వాళ్ళు తీసేసుకుంటారు. ఎవరు చెప్పు?
దోమలు.
దోమలు వాళ్ళు తినేస్తారు, తాగేస్తారు. తోటలు కదా ఇప్పుడు కొత్త కొత్తగా ఇంకా చిగురులు అవన్నీ వచ్చాయి కదా, ఇంకా వరుసలు పడుతున్నాయి. దోమలు అయితే మామూలుగా ఉండవు, చూస్తారు కదా ఈరోజు. ఫ్రెండ్స్, అన్నం తిన్న తర్వాత తోట చూద్దామని చెప్పేసి బయలుదేరి తోటకైతే వెళ్తున్నాను. మధ్యలో ఏమంచి ఒక ఇల్లు అయితే ఉంటుంది. వీళ్ళు తోట దాటేసి పైకి వెళ్ళిన తర్వాత మా తోట అయితే ఉంటుంది. కిందనేమంచి పొలాలు అయితే ఉంటాయి. అంత మంచిగా కనిపించకపోవచ్చు అవి. ఇప్పుడిప్పుడే వరి నాట్లు అయితే వేస్తున్నారు అక్కడ. ఇక్కడ నుంచి ఒక మొక్కలు అయితే కాపి మొక్కలు చాలా మంచిగా కాపు అయితే వచ్చింది. మీకు తర్వాత చూపిస్తాను. ఈ మొక్కలు కూడాను మంచి బలంగా ఉన్నాయన్నమాట. ఈ విధంగా మొక్కలు అనేవి ఉంటే మనకు కాపు కూడాను చాలా మంచిగా వస్తుంది, దిగుబడి అనేది బాగుంటుంది. ఇక్కడ ఒక మొక్క ఉంది చూడండి, ఈ మొక్క చాలా మంచిగా వచ్చింది చూడండి. ఇదిగో కాపు కూడా చాలా మంచిగా వచ్చింది. ఈ కొమ్మలన్నీ కూడా చూడండి. ఇదిగో ఇలా అనమాట. చాలా బాగా వచ్చింది. మా మొక్కలు ఇలా కాపు రావడానికి ఇంకొక 2 సంవత్సరాలు పట్టచ్చు దగ్గర దగ్గర. ఈ సంవత్సరం నుంచే కొద్దిగా స్టార్ట్ అయ్యాయి అనమాట. లైట్ లైట్గా అక్కడక్కడైతే పడుతున్నాయి, కానీ కొద్దిగా టైం పడుతుంది మరి దేనికైనా సరే. ఈ కాఫీ మనకు చేతికి రావడానికి 5 సంవత్సరాలు అనమాట, 4 నుంచి 5 సంవత్సరాలు. ఈ మధ్యన మనకు కాపు అనేది పంట మన చేతికి అయితే వస్తుంది. ఇక్కడే ముంచి మేమైతే బుట్ట కాపు అనేసి అంటాం చూడండి. చాలా చిన్న మొక్క ఉంటుంది ఇది, చాలా గుబురుగా ఉంటుంది, చాలా మంచి కాపు వస్తుంది ఇది చూడండి. ఇదంతగా పట్టలేదు ఇంకా. ఇవన్నీ కూడా వస్తే మాత్రం చాలా బాగుంటాయి. కాపీ ఒకవేళ పంట వచ్చిన తర్వాత ఆ పైనుంచి కిందకి తీసుకురావాలంటే మామూలు ప్రయాస అయితే కాదు, చాలా దిగుడుగా ఉంటుంది ఇది. చూడండి, హల్ల కిందకైతే వెళ్ళాలి. ఇక్కడ నుంచి కాలు జారి కింద పడ్డామంటే ఇంకంతే సంగతి. ఫ్రెండ్స్, తోట దగ్గరికి అయితే వస్తాను నేను. అక్కడక్కడ మొక్కలైతే బాగా ఇదైపోయాయి అన్నమాట, ఎదిగిపోయి కింద నుంచి. ఇవన్నీ కూడా చూడండి, ఇది కాపు మొక్క కదా, దీని కిందనే ముంచి ఇలా గడ్డి మొక్కలు అయితే వస్తాయి అన్నమాట. ఇవి వచ్చిన తర్వాత మనకు ఈ కాపు మొక్క ఉంటుంది కదా, అది ఎదగడానికి అంత వీలుండదు. ఇలాంటివన్నీ కూడా అప్పుడప్పుడు వస్తూ తీస్తుండాలి, లేకుంటే కాపు మొక్కలు అయితే ఎదగవు. దాంతోపాటుగా ఏంటంటే ఇక్కడ చిన్నగా తీగలు లాంటివి వచ్చి పాకుతుంటాయి. ఇక్కడ అంతగా పాకలేదు, కానీ ఇంకో తోట అవతల పక్క ఉంది కదా, అక్కడైతే ఇంకా ఎక్కువ ఉండొచ్చు. ఇలాంటివన్నీ కూడా తీసేస్తుండాలి. ఈ తోటకు వచ్చి చాలా రోజులు అయింది. ఇది ఈ పైన ముంచి ఒక చెట్టు అయితే పడిపోయి ఉండింది. మా నాన్న ముంచి దాన్ని ముక్కలుగా నరికేసిన వాళ్ళ పైన చూడండి ఆకులు అయితే కనిపిస్తుండొచ్చు మీకు అక్కడ. అది ఫ్రెండ్స్, ఈ చెట్టు చూస్తున్నారు కదా, విరిగి పడిపోయిందనమాట. ఇక్కడైతే కొన్ని కొమ్మలు తీసి పక్కకు పెట్టేశారు. ఇక్కడైతే కొన్ని కాపు మొక్కలు అయితే ఉన్నాయి. ఈ కొమ్మ మొత్తం అంతా కూడా అదిమేసింది, చూస్తున్నారు కదా, ఇది ఇలా పైకి అదిమేసి ఉండిందేమో. ఇది ఇక్కడ నుంచి కూడా ఇంకా అలాగా కాపు మొక్కలు అయితే ఎక్కువ దగ్గర దగ్గర అయితే నాటలేదు, ఇక్కడ దూరం దూరంగా నాటాను అనమాట. అప్పుడప్పుడు మా నాన్న అయితే వస్తుంటాడు. ఇక్కడ చూడండి, ఇదిగో ఇలాంటి తీగలు అయితే చుడుతుంటాయి మొక్కలకి అన్నీ కూడా. ఇది ఇలా చుట్టినప్పుడు ఏంటంటే మొక్కకి ఎదగడానికి అయితే వీలుండదు. ఇది ఇలాంటి మొక్కలు అయితే చూడండి, చిన్న చిన్న తీగలు అయితే ఇంకా చుట్టేస్తున్నాయి వీటికి, ఈ కాపు మొక్కలకి. ఈ మొక్కలు నాటి కరెక్ట్గా సంవత్సరం అయితే అవుతుంది. ఇంకా చిన్న చిన్న మొక్కలు అయితే ఉన్నాయి, ఇవన్నీ కూడా తీసి వేరే దగ్గర అయితే నాటాలి. ఇవి చాలా దగ్గర అయిపోతున్నాయి ఇక్కడ. ఇవన్నీ ఒకే దగ్గర నాటాయంటే ఇంకా మనకు కాపు తీసుకోవడానికి అవ్వదు, కాఫీ మొక్కలు కూడా ఎదగవు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, గాలికి చెట్లు కూడా ఏ విధంగా విరిగి పడిపోతున్నాయో. ఇక్కడ కూడా ఒక చెట్టు అయితే ఇంకా పెద్దగానే విరిగిపోయింది చూడండి, అది అక్కడ అనమాట. ఇలా గాలి వేసినప్పుడు కొన్ని చెట్లు అయితే విరిగి పడిపోతుంటాయి. మనము వారానికి 1, 2, 3 సార్లు అయినా వస్తూ ఇంకా చూస్తుండాలి.
లేకుంటే ఇంకా మొక్కలన్నీ కూడా పాడైపోతాయి. ఇదే మంచి మా తమ్ముడు వాళ్ళది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కాపు మొక్కకైతే మొత్తానికి అదిమేసింది ఇది. వాళ్ళు ఇటు తోట కాసి రాక ఇలాగ అయిపోయింది ఇది. ఇక్కడ నుంచి మొక్కలన్నీ కూడా ఉన్నాయి ఆ వెనకాలవి. ఈ మొక్కలంతా కూడా అదిమేసింది ఇది. చూడండి, ఇలా వచ్చినప్పుడు ఏంటంటే ఈ కాపు మొక్కలన్నీ కూడా పాడైపోతుంటాయి. వెనకాల చెట్లన్నీ కూడా చూడండి ఇలా పడిపోయి ఉన్నాయి. ఇది వాళ్ళు రాలేక ఈ చెట్లన్నీ కూడా ఇలాగ అయిపోయేవి. ఈ కిందన కూడా అలానే ఉన్నాయి చూడండి, అదిగా పడిపోయి. మా కొండ దగ్గర కూడా ఈ చెట్టు చూడండి, చాలా పెద్ద చెట్టు, అడ్డంగా విరిగి పడిపోయింది అనమాట. అక్కడ నుంచి చూడండి, అదిగో అక్కడైతే ఉంది. కొన్ని చెట్లు అయితే ఇంకా అక్కడక్కడ ఇంకా టిక్కొని పోయి కింద వరకు అయితే పడలేదు, ఆ పైనుంచి అయితే ఉన్నాయి ఇంకా. ఇది ముందర మా కొండ అయితే ఉంటుంది. తోటలో చూడండి, ఇక్కడ ఒక చిన్న రాయి అయితే ఉంది. ఇక్కడ ఏమంచి చిన్నగా కొక్కులు అయితే వచ్చినాయి, మొగ్గలు వచ్చినాయి చూడండి. ఇదిగో చాలా ఎక్కువగా వచ్చినాయి ఇవి. ఇవన్నీ కూడాను ఈ రాయి అంతా కూడా అవే వచ్చినాయి, అందుకని చూపిస్తున్నాను నేను. చూడండి ఆ పై వరకు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇదంతా కూడా నేలపైన కూడా వచ్చినాయి ఇవి, అక్కడక్కడ ఉన్నాయి ఇవి. ఇక్కడ ఒక చెట్టు మొద్దు అయితే ఉంది చూడండి, అక్కడి నుంచి కూడాను అలానే పుట్టగొడుగుల్లాగా అయితే పుట్టుకొస్తున్నాయి ఇవి. ఇదంతా కూడాను చూడండి ఏ విధంగా వచ్చినాయి ఇవి. ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చి మా అన్నయ్య వాళ్ళు ఏమొచ్చి అల్లం అయితే తీస్తున్నారు. ఇక్కడ చూడండి, తీసిందంతా కూడా కిందకైతే పెడుతున్నారు. ఇక్కడ చూడండి, ఇది చిన్న చిన్నగా ఉన్నాయి. ఇదిగో మా అన్నయ్య అయితే ఇక్కడ ఉన్నారు. మా అన్నయ్య వాళ్ళ నాన్న తర్వాతనేమొచ్చి మా నాన్న అనమాట. మొత్తం అన్నదమ్ములు ఐదుగురు అనమాట. చిన్నారావు తర్వాతనేమొచ్చి గణేష్, ఇంకొక మా తమ్ముడు వాళ్ళు అయితే ఉంటారు, వాళ్ళ నాన్న అనమాట. మొత్తం ఐదుగురు అన్నదమ్ములు. ఇదన్నది నాటే పారుసిన ఇది మొత్తం తీసేస్తారన్న ఈసారి.
తీసేస్తాం తమ్ముడు.
ఎంత కొంటున్నారు కిలో?
ఇలా అయితే మనము మన దగ్గర అయితే 25 రూపాయలు తీసుకుంటామని చెప్పారు.
25 రూపాయల కిలో వచ్చి 25 రూపాయలు అయితే కొంటున్నారు. మన వాళ్ళు కూడా చాలామంది కామెంట్స్ అయితే పెట్టారు, రాజు బ్రో మీ అల్లం పంట ఎంతవరకు వచ్చిందనేసి. ఈ వారం కాస అయితే తీయాలి మేము కూడాను, కానీ చాలా తక్కువ రేట్లో కొంటున్నారని చెప్పేసి ఇంకా ఆగే ఉన్నాము. 15 రూపాయలు అన్నారు, 20 రూపాయలు అన్నారు, ఇప్పుడు ఏమంచి 25 రూపాయలు అనమాట. సో మీ ప్రాంతంలో అల్లం ఏ రేట్కి కొంటున్నారు అనేది కామెంట్ చేయండి. మా ప్రాంతంలో అయితే ఇంకా 25కి ఇంకా అలా ఉందన్నమాట. అది కూడా బయట దళారులు ఉంటారు కదా, వాళ్ళే కొంటారు. బయట సంతకి వెళ్ళినా సరే వాళ్ళు ఉంటారు అనమాట.
అది
జీసీసీ దగ్గర అంటే వాళ్ళు కొన్నారు కదన్న, జీసీసీలో తీసుకోరు.
కొన్నారు చేసి
సో బయట అమ్మితే వాళ్ళకి అమ్మాలి. ఇది మన్యాల నుంచి ఈరోజు అల్లం అయితే తీస్తున్నారు చూడండి.
ఇది
ఇక్కడ ఏదైనా
అల్లం ఇలాగ ఉంటుంది.
బాగుంది.
చూడండి బాగుంది. మనది కూడా తీద్దాం, తీసేటప్పుడు మీకు అయితే వీడియో తీసి చూపిస్తాను. ఫ్రెండ్స్, తోట నుండి తిరిగి ఇంటికైతే వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు టైం వచ్చి 3 గంటలు అయితే అవుతుంది. ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఈ చిన్ని వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన అరకు ట్రైబల్ వ్లాగ్స్ నాకు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మేము ముందుకుంటాం. అంతవరకు సెలవు. Bye bye.